అమలాపురం జనసేన టికెట్ శెట్టిబత్తుల రాజాబాబుకు దక్కలేదని భావోద్వేగానికి గురయ్యారు ఆయన అభిమానులు. అధిష్టానం స్పందనను బట్టి తన నిర్ణయం ఉంటుందన్నారు రాజాబాబు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరంలో జనసేన ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు అభిమానులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇన్నేళ్ల పాటు పార్టీని కాపాడుకుంటూ వచ్చిన రాజబాబును పార్టీ పక్కన పెట్టిందంటూ జనసేన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. రాజబాబు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెంట ఉంటామన్నారు అభిమానులు. అమలాపురం టికెట్ జనసేనకు ఇవ్వాలని డిమాండ్ చేశారు వారంతా. రాజబాబుకు అమలాపురం టికెట్ కేటాయించకపోవడంతో భావోద్వేగానికి గురయ్యారు ఆయన అభిమానులు. అమలాపురం టికెట్ జనసేనకు కేటాయించాలని కోరారు శెట్టిబత్తుల రాజబాబు.
పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఖచ్చితంగా పోటీ చేయాలి. పోటీ చేస్తే అభ్యర్థి ఎవరైనా కానీ మేము సహకరిస్తాం. అది ఖచ్చితంగా మీ జన సైనికులు, అభిమానులు మా అందరి ఏకాభిప్రాయంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
అమలాపురం టికెట్పై అధిష్టానం పునరాలోచించాలన్నారు ఆయన. అధిష్టానం స్పందన కోసం వారం రోజులు చూసి తన నిర్ణయం ప్రకటిస్తానన్నారు రాజబాబు.
మరి ఆయన ప్రయత్నాలు ఆయన గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు ప్రజలు.